ఆగరా.
ఏ రా తొందరగా.
మీ గడప వద్దకే పుస్తకం అనే నినాదంతో డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య సంచార గ్రంథాలయాన్ని పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించడం జరిగింది mangalagiriలో. ఇది mangalagiriలో గడప గడపకు పుస్తకాలు అందజేద్దామని, ప్రజలలో పుస్తక పఠనం పట్ల ఆసక్తి పెంపొందింప చేయాలనే ఉద్దేశంతో స్థాపించడం జరిగింది. నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి పాఠశాలల్లో కూడా, mangalagiri నగరంలో ఉన్న పాఠశాలల్లో కూడా ఈ సంచార గ్రంథాలయ సేవలు అందజేయడం జరుగుతుంది. ప్రస్తుతము మున్సిపల్ అప్పర్ ప్రైమరీ స్కూల్ ఎల్ఈజీలో ఉన్నాము. ఇక్కడ హెడ్ మాస్టర్ కోటిరెడ్డి గారు కూడా సహకరిస్తున్నారు. విద్యార్థులు వచ్చి పుస్తకాలు తీసుకుంటున్నారు. ఇక్కడ బాగా ప్రోత్సాహకరంగా ఉంది. ఇప్పుడు దాదాపు నలభై పుస్తకాల పైన ఈరోజు అందజేశాము. ఇది ప్రతి శనివారము పనిచేస్తుంది గ్రంథాలయం, వారంలో ఒకరోజు. ఈ పుస్తకాలు తీసుకోవడానికి ఎటువంటి రుసుము చెల్లించవసరం లేదు, ఉచితంగా అందజేయబడతాయి. ఈ వారంలో తీసుకున్న పుస్తకం శనివారం నాడు మళ్ళీ వచ్చే శనివారం నాడు వాపస్ చేసి ఇంకొక పుస్తకం తీసుకోవచ్చు. ఈ విధంగా ముఖ్యంగా గృహిణులు, యువత, పిల్లలు వారు వారి ప వారిలో పుస్తక పఠనాన్ని పెంపొందింపజేయాలనే ఉద్దేశంతో ఇది ప్రారంభించడం జరిగింది. ఈ mangalagiri నగర ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని పుస్తకాలు చదువుకొని వారి పరిజ్ఞానాన్ని బాగా పెంపొందించుకుంటారని ఆశిస్తున్నాం.